హాయ్, హలో, నమస్తే, welcome to Tea For All. ఈరోజు మనం ఒక మీ అందరి కోసం ఒక సరికొత్త షాప్ను చూపించబోతున్నానండి. అదేనండి, ఇది మన గ్లాస్ వరల్డ్. సో మీకు రెస్టారెంట్ నుంచి టీ షాప్ వరకు, ఆ, సోడా బడ్డీ నుంచి ప్రతి ఒక్క షాప్, టిఫిన్ సెంటర్కి, ప్రతి ఒక్క దానికి గ్లాస్ ఐటమ్స్ ఏదైతే రిక్వైర్మెంట్ ఉంటుందో, తర్వాత మనం ఎవరైనా సరే ఫంక్షన్స్ కానీ, లేకుంటే ఏదైనా బర్త్డే ఫంక్షన్స్ కానీ, ఏదైనా ఈవెంట్స్ కానీ, ఎవరికైనా గిఫ్ట్ ఐటమ్స్ కూడా పెట్టాలనుకుంటే ఇది మంచి షాప్ అనే మనం అనుకోవచ్చండి. అంత బాగుంటాయి. ప్రతి ఒక్క ఐటమ్, గ్లాసుకి సంబంధించిన ప్రతి ఒక్కటి ఐటమ్, పింగాణికి సంబంధించిన ప్రతి ఒక్కటి ఐటమ్ ఇక్కడ దొరుకుతుంది. సో మేమైతే ఎప్పుడు ప్రతిసారి ఇక్కడే పర్చేస్ చేసుకుంటూ వస్తుంటామండి. మా షాప్కి సంబంధించిన ఏ రిక్వైర్మెంట్ ఉన్నా, గాజు గ్లాసెస్ను, టీ షాప్కి, మాకు టీ షాప్కి సంబంధించిన రిక్వైర్మెంట్ ఏమున్నా అక్కడికి వెళ్ళి తీసుకొస్తుంటాము. చూసారు కదా, చూపిస్తున్నాం, చూసారు కదా. చాలా అంటే చాలా టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి వీళ్ళ దగ్గర. అన్ని గాజు గ్లాసెస్, అంటే అంతా గ్లాస్తో సంబంధించినవన్నీ, పింగాణికి సంబంధించినవన్నీ ఐటమ్స్ ఉంటాయి. మన రెస్టారెంట్స్ రెస్టారెంట్స్కి కావాల్సినవి, గిఫ్ట్కి కావాల్సినవి, ఈవెన్ ఇంట్లో పెట్టుకో డెకరేషన్ కోసం, ఈవెన్ ఇంట్లో పెట్టుకోవడానికి కానీ, ఎక్కడికి కానీ పింగాణి ఆ, జాడీలు, పచ్చడి జాడీలు, బిస్కెట్స్ బిస్కెట్ జాడీలు, తర్వాత ఏమైనా స్నాక్స్ పెట్టుకోవడానికి, ఇలా ఎన్నో రకరకాల water bottles, glass water bottles దగ్గర నుంచి ప్రతి ఒక్కటి వీళ్ళ దగ్గర దొరుకుతుందండి. వీళ్ళ నెంబర్ మీకు నేను పెడతాను చూడండి. ఇది, ఆ, వీళ్ళ నెంబర్ మీకు పెట్టి చూపిస్తాను. సో ఈ మీకు ఎవరికైనా కావాలనుకుంటే కనుక ఈ నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది వచ్చేసి మన రాజమండ్రి అండి. ఇది రాజమండ్రి మన ఇది మన రాజమండ్రిలో ఘంటాలమ్మ గుడి వీధి దగ్గర ఉంటుందండి. ఆ, కొంచెం ఘంటాలమ్మ గుడి వీధిలో ఉంటుంది. ఆ, గ్లాస్ వరల్డ్ అని, జ్యోతి గ్లాస్ వరల్డ్ అని గిఫ్ట్ ఆర్టికల్స్ అని ఉంటుంది. సో ఇది చాలా పెద్ద షాప్ అండి. వీళ్ళది పెద్ద గోడౌన్ కూడా ఉంటుంది. మనకి ఎంత కావాలంటే అంత రిక్వైర్మెంట్, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆన్ స్పాట్లో వీళ్ళు డెలివరీ ఇవ్వగలరండి. సో మీకు ఏవైనా సరే కావాలనుకుంటే నేను విజిటింగ్ కార్డు పెడతాను, వాళ్ళ నెంబర్స్ కూడా నేను పెట్టడం జరుగుతుంది. సో మీరు వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. తర్వాత ఏంటంటే వీళ్ళ దగ్గర లేని ఐటెం అంటూ ఉండదు. అన్ని మ్, నాకు తెలిసి అన్ని అన్ని మొత్తం ప్రతి ఒక్కటి, ఈవెన్ ఇంట్లో కిచెన్ నుంచి గిఫ్ట్ ఇచ్చే వరకు ప్రతి ఒక్క ఆర్టికల్స్ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి. అన్ని గ్లాస్తో దొరుకుతాయి. నేను ఎందుకంటే మీకు చెప్తున్నానంటే నాకు కాకుండా పది మందికి విషయం తెలిస్తే అందరికీ సో ఏంటనేది తెలుస్తుందని, వీళ్ళ కోసం కొంచెం అంటే ఆ, చెప్పినట్టు ఉంటుందని చెప్పి ఈ చిన్న వీడియో చేయడం జరిగిందండి. సో వీళ్ళ దగ్గర చాలా బాగుంటాయి. అతనేనండి ఓనరు ఈ షాప్కి. సో చాలా అంటే చాలా ఉంటాయి. చూసారు కదా, ఆల్రెడీ ప్యాక్ అవుతున్నాయి. కొంతమందికి కొంతమందికి గిఫ్ట్ కోసం అని రిక్వైర్మెంట్ ఉంటే ప్యాక్ చేస్తున్నారు.
సో మీకు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీరు సబ్స్క్రైబ్, లైక్ చేయడం వల్ల నా ఛానల్ ఇంకా కొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళి వాళ్ళకి ఎప్పుడైనా సరే రిక్వైర్మెంట్ ఉంటే నేను చెప్పినవి నా- వెళ్ళి వాళ్ళు కొనుక్కోవడం జరుగుతుంది. సో అలా చాలామందికి ఈ విషయాలు తెలుస్తాయి. చాలా thanks అండి. Thank you all.